ఫ్రెండ్స్, అసలు సినిమాలు తీసే వాళ్ళు మనకి సినిమాని మంచిగా ఎంటర్టైన్మెంట్ అందించడానికి తీస్తున్నారా, లేకపోతే వాళ్ళకి పైసలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనల్ని ఏటీఎం లాగా యూస్ చేసుకుంటున్నారా అనేటువంటిది అయితే నాకైతే ఏం అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఈ నా కొడుకులు సినిమాలు తీసేటువంటి విధానం ఆ విధంగా ఉందన్నమాట. సినిమాని థియేటర్ లో రిలీజ్ చేసేటప్పుడేమో ఐదు వందలు ఆరు వందలు టికెట్ ప్రైజెస్ పెంచి జనాలని థియేటర్ కి రప్పించిన తర్వాత సినిమాని థియేటర్ లో మంచిగా పూర్తిగా రిలీజ్ చేస్తారా అంటే కొన్ని కొన్ని సీన్లు మొత్తం డిలీట్ చేసి మింగి ఆ సినిమానైతే థియేటర్ లో అయితే రిలీజ్ చేస్తారు. ఇంకొక పది రోజులు అయిన తర్వాత రీలోడెడ్ అనేటువంటి పేరుతోటి మళ్ళీ థియేటర్ లో రిలీజ్ చేసి మళ్ళీ జనాలను అయితే ఏటీఎం ల లాకైతే యూజ్ అయితే చేసుకుంటున్నారు ఈ సినిమా వాళ్ళు. అండ్ ఇక ఈ దళిద్రం ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే పుష్ప టూ సినిమా నుంచి అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మనందరికీ తెలిసిందే, రీలోడెడ్ అనేటువంటి పేరుతోటి మళ్ళీ రిలీజ్ చేసి జనాలని థియేటర్ కి రప్పించి ఎర్రి పప్పలను అయితే చేశారనమాట. ఐదు వందలు ఆరు వందలు టికెట్ ప్రైజెస్ పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి ఫ్రెండ్స్, మీరే చెప్పండి ఒకసారి. ఇప్పుడు కష్టపడి ఒక వ్యక్తి ఐదు వందలు టికెట్ ప్రైజెస్ పెట్టి థియేటర్ దగ్గర సినిమాని చూడడానికి దగ్గరికి వస్తే అక్కడ సినిమా కూడా రిలీజ్ చక్కగా చెయ్యకుండా ఈ విధంగా రీలోడెడ్ అనేటువంటి పేరుతోటి మళ్ళీ ఎందుకు సినిమాని థియేటర్ లో రిలీజ్ చేస్తున్నారు అనేటువంటిది అయితే నాకైతే ఏం అర్థమైతలేదు ఫ్రెండ్స్. సరే, పుష్ప సినిమాకి చేశారంటే సరే అది బ్లాక్ బస్టర్ సినిమా, అది వేరే అనుకుందాం. కానీ ఈ Rajasaab సినిమాకి, బాగలేని సినిమాకి మళ్ళీ రీలోడెడ్ అనేటువంటి వర్షం తోటి మళ్ళీ ఎక్స్ట్రా ఫుటేజ్ ఎందుకు యాడ్ చేసి మళ్ళీ థియేటర్ లో రిలీజ్ చేస్తున్నారు అనేటువంటిది అయితే నాకైతే ఏం అర్థమైతలేదు. అంటే జనాలు అంతా ఎడ్డి గొర్రెల్లాగా కనబడుతున్నారా మళ్ళీ థియేటర్ కి వచ్చి సినిమాని టికెట్ పెట్టి చూడడానికి మళ్ళీ అనేటువంటిది అయితే నా క్వశ్చన్ మార్క్ ఫ్రెండ్స్. రిలీజ్ చేస్తే మళ్ళీ ఎక్స్ట్రా ఫుటేజ్ ని థియేటర్ లో రిలీజ్ చెయ్యొద్దు, మళ్ళీ ఓటీటీలోనే రిలీజ్ చెయ్యాలి. కానీ ఎందుకు ఈ విధంగా జనాలని పిచ్చోళ్ళని చెయ్యడానికి ఏటీఎంల లాగా యూజ్ చేసుకొని ఎందుకు ఈ విధంగా ఈ సినిమా వాళ్ళు ఇలా రండగా ఎందుకు బిహేవ్ చేస్తారో నాకైతే ఏం అర్థమైతలేదన్నమాట. ఇట్లా ఈ నా కొడుకులు జనాల దగ్గర ఏటీఎంల లాగా జేబులకెళ్లి పైసలు కొట్టేసి పోతుంటే ఐబొమ్మ రవి లాంటి పైరసీ వెబ్సైట్లు ఎందుకు పుట్టుక రావు అనేటువంటిది అయితే మీరే చెప్పండి ఫ్రెండ్స్. అండ్ ఇక జనాలు కూడా అందరూ ఏమంటున్నారంటే మీ సినిమా వాళ్ళు ఈ విధంగా తప్పు చేస్తున్నారు, ఈ విధంగా ఫస్ట్ రోజు మంచిగా సినిమాని మొత్తం ఉంటుంది సినిమా అన్నట్టు జనాలని నమ్మించి థియేటర్ కి రప్పించి ఐదైదు వందలు పెట్టి టికెట్ రేటు పెట్టి చూస్తే ఆ తర్వాత మళ్ళీ పది రోజులు అయిన తర్వాత రీలోడ్ వర్షన్ మళ్ళీ సీన్లు డిలీట్ చేసిన ఫుటేజ్ ని మళ్ళీ యాడ్ చేస్తున్నాము, థియేటర్ కి రండి అని ఈ విధంగా రప్పిస్తే జనాలు అంత ఎడ్డి గొర్రెల్లాగా కనిపిస్తున్నారా? ఇప్పుడు అప్డేట్ అయిన కొద్దీ చాలా మంది అప్డేట్ అవుతున్నారు, మీరే అప్డేట్ కాలేరు. మీరు ఈ విధంగా డబ్బులకు ఆశపడి ఇలాంటి చేష్టలు చేస్తుంటే ఐబొమ్మ రవి లాంటి వాళ్ళని ఎందుకు మేము సపోర్ట్ చెయ్యము? సపోర్ట్ చేస్తే మళ్ళీ అతన్ని పట్టుకొని జైల్లో మింగారు. ఈ విధంగా చేస్తుంటే మిమ్మల్ని ఇలా సపోర్ట్ చెయ్యాలి? మీ సినిమాలని మళ్ళీ ఇంకా సినిమాలు తీస్తుంటే ఏ విధంగా చూడాలి అని చెప్పి జనాలు క్వశ్చన్ చేస్తున్నారు. అండ్ ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఈ సినిమాల కన్నా యూట్యూబ్ లో చేసేటువంటి నాన్ వెజ్ గాడి కాంట్రవర్సీ వీడియోలన్నా కొంచెం ఎంటర్టైన్మెంట్ అన్నా ఉంది కదరా నాయన. ఈ సినిమా వాళ్ళు తీసేటువంటి ఈ విధమైనటువంటి దళిద్రపు గొడ్డు సినిమాలకి మళ్ళీ బొంగులే సినిమా రిలీజ్ కాకముందే ఎలివేషన్ ఇస్తారు, ఇది బాగుంటుంది ఇది పీకుతారు అన్నట్టు సినిమా అయితే ఏముండదు. యూట్యూబ్ లో వీడియోస్ చూసుకోండి, ఆ నాన్ వెజ్ గాడిది ఏజుడు గాడిది మంచిగా ఉంటది వాళ్ళ వీడియోలన్నా కాంట్రవర్సీ అని చెప్పి ఇంకొంతమంది అయితే అంటున్నారు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ముండా కొడుకులనైతే మనం ప్రతిసారి పరీక్షించాలి ఫ్రెండ్స్, లేకపోతే ఈ విధంగానే బిహేవ్ చేసుకుంటా జనాల జేబులకైతే సిల్లులు అయితే పెడుతుంటారన్నమాట. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ని, లైక్ కూడా చెయ్యండి. మళ్ళీ ఇంకో జెన్యున్ కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.